మోకాళ్ళ అరుగుదలకు మెయిన్ కారణాలు రెండు ఉంటాయి. ఒకటి ప్రైమరీ ఆస్టియోఆర్థరైటిస్. అంటే ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఏంటంటే మోకాళ్ళు అరుగుదల. ప్రైమరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్, అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ, వయసు పెరుగుతున్న కొద్దీ వచ్చే అరుగుదల వల్ల మోకాళ్ళు అరిగిపోతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్. సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఇప్పుడు ఎప్పుడైనా ప్రమాదం శాత్తు ఏదైనా ఫ్రాక్చర్ జరిగినప్పుడు ద్వారా వచ్చే ఆర్థరైటిస్, లేదా కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, గౌట్, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే గౌట్ కానీ, లేదా యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ఆర్థరైటిస్ని సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అని అంటాము. ప్రమాదం శాత్తు బోన్స్ లేదా జాయింట్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు దాని దాంతో వచ్చే అరుగుదల వల్ల ఆర్థరైటిస్ వస్తుంది. లేదా యాక్సిడెంట్లో లిగమెంట్స్ డ్యామేజ్ అయినా, లేదా కార్టిలేజ్ అంటే బోన్ చుట్టూ ఉండే ప్రొటెక్టివ్ లేయర్ కార్టిలేజ్ అనేది డ్యామేజ్ అయినా కూడా ఆర్థరైటిస్ అనేది రావచ్చు.